ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలా విశేషమైన ఫలితాన్ని, అలాగే సమస్యలతో బాధపడుతూ ఉండి ఎప్పుడూ మా ఇల్లు కలిసి రావడం లేదు, నేను చేస్తున్న వ్యాపారం కలిసి రావడం లేదు, నాకు ఏది చేసినా అనుకూలంగా లేదు, నా జాతకం బాగుంది కానీ నా ఇంటి వాస్తు బాగోలేదు అంటున్నారు, నా ఇంటి వాస్తు బాగోపోవడం వల్ల నేను ఏ పని చేయలేకపోతున్నాను అని చాలామంది అనుకుంటూ ఉంటారు. శాస్త్రంలో ఒక విశేషమైన పరిహారం ఉంది. ఇది వాస్తు దోషాన్ని తగ్గించడానికి. చాలామంది తెలియదు ఏంటంటే, మన పురాణ గ్రంథాలలో చాలా విలువైన విశేషమైన ఉపాయాలు ఉన్నాయి. కానీ మనం ఎవరం కూడా పురాణాలు చదవం కాబట్టి మనకు తెలియదు. అంటే ఏమి చదవకుండానే మనం కొన్ని విషయాలని అబద్ధాలుగాను మూఢనమ్మకాలుగాను అనుకుంటూ ఉంటాం. ఈ పురాణాలు చదివేవారు ఎవరైనా సరే ఆ పురాణాల అంతర్గతంగా ఉండే కొన్ని కథల రూపంలో చాలా ఉపాయాలు ఉంటాయి. మీరు ఎవరైనా సరే జీవితంలో పురాణాన్ని ఒక భాగంగా చేసుకోండి. 18 పురాణాలు చదవడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ జీవితం చాలా అద్భుతమైన మార్పులు చూస్తారు. మీరు జాతకంతో పని లేకుండా మీ జీవితం అనేది అద్భుతంగా యోగిస్తుంది. ఈరోజు మీకు ఒక అత్యంత ప్రామాణికమైన, తేలికైన, విశేషమైన ఫలితాన్ని ఇచ్చే ఉపాయం చెప్తాను. ముఖ్యంగా ఎవరైతే అద్దింట్లో ఉన్నవారు కానీ, సొంత ఇంట్లో ఉన్నవారు కానీ, పురాతనమైన ఇంట్లో ఉన్నవారు కానీ, వ్యాపారస్తులు కానీ, అద్దెలో ఉండి వ్యాపారం చేసేవారు కానీ, స్థలం కలిసి రావడం లేదు, ఆ ఉన్న ప్రదేశం కలిసి రావడం లేదు అనుకునేవారు కానీ ఈ ఉపాయం చేయాలి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. మళ్ళీ జాతి, మతము, కులం ఇలాంటిది అంటూ ఏమీ లేదు. అందరూ చేయవలసిన ఉపాయం. ఈ ఉపాయానికి కావాల్సింది కర్పూరం, పచ్చకర్పూరం, ఒరిజినల్ పచ్చకర్పూరం కావాలి. చూపిస్తాను ఎలా ఉంటుందో. ఇలా ఉంటుంది పచ్చకర్పూరం. మామూలు కర్పూరం కాదు, పచ్చకర్పూరం కావాలి. ఏం చేయాలి? మీ జాతకరీత్యా మీ ఇల్లు మీకు కలిసి రావడం లేదు, వాస్తు దోషం ఉంది, వాస్తు పరిహారాలు చేసుకున్నారు, వాస్తు శాంతి పూజ చేశారు, ఏదో పురాతనమైన సమస్యలు ఉన్నాయి, అలాగే వాస్తు మోడిఫికేషన్ చేసుకోలేరు, అద్దింట్లో ఉన్నారు, ఆ స్థలంలోనే లోపం ఉంది, ఏం చేయాలో తెలియటం లేదు. అప్పటికి చాలామంది అన్నారు, చాలా ఖర్చు పెట్టాం గురువుగారు, మోడిఫై చేశాం గురువుగారు, అయినా మార్పు రాలేదు అని చాలామంది చెప్పారు. ఈ తేలికను ఉపాయం చేయండి, అత్యంత అద్భుతమైన మార్పు వస్తుంది. ఎటువంటి మార్పు అంటే ఆశ్చర్యపోతారు.
మీ కుటుంబంలో మీ పిల్లలు మీ మాట వింటారు, భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది, సంపాదన పెరుగుతుంది, మనశ్శాంతి లభిస్తుంది. అలాగే ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి పక్కాగా, 100% గ్యారంటీ. ఇది రోజు రెగ్యులర్గా చేయాలి. ఎలా అంటే ఈ పచ్చకర్పూరం తీసుకొని మీ ఇంటిలో ఈశాన్య దిశలో, మీ ఇంటి లోపల ఈశాన్య దిక్కున కార్నర్లో, అది మీకు పూజా రూమ్ ఉన్నా సరే లేకపోతే మీకు డోర్ దగ్గరలో ఉన్నా సరే, ఈశాన్య కార్నర్లో ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం, మళ్ళీ చెప్తున్నాను, ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం, ఈ మూడు సమయాల్లో కర్పూరాన్ని వెలిగించాలి. కొద్దిగా కర్పూరాన్ని ఈశాన్య దిక్కున వెలిగించాలి. ఈశాన్యం ఈశ్వర భాగం. ఇది నిజమా గురువు గారు, 100% గ్యారంటీనా గురువు గారు అంటారు. 100% గ్యారంటీ. ఇది నా వాక్కు కాదు, సాక్షాత్తు మనకి పురాణాలు రాసిన వేదవ్యాస మహర్షి చెప్పిన మాట. మనం కర్పూర హారతిస్తూ ఉంటాం, చాలామంది హారతిస్తూ ఉంటారు. మనకి పురాణాల్లో విష్ణు భగవానుడు కర్పూర హారతి ఎలా ఇవ్వాలో కూడా చెప్పారు. శివభగవాన్ని తలుచుకొని కర్పూర హారతి ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఒక శ్లోకం కూడా ఉంది, చాలా వింటూ ఉంటాం మనం. ఈ కర్పూరం అనేది ఒరిజినల్ కర్పూరం, మళ్ళీ చెప్తున్నాను, పచ్చ కర్పూరం మాత్రమే వాడండి. ఇప్పుడు ఈ డబ్బా ఉందనుకోండి, ఇది ఆల్మోస్ట్ 1200 రూపాయలు ఈ డబ్బా ఒరిజినల్. ఇది మీకు ఒక 3 నెలలు 4 నెలలు కూడా వస్తుంది. కొద్దిగా కొద్ది కొద్దిగా ఇంట్లో ఉన్న ఆడవారు కానీ, పిల్లలు కానీ, భర్త కానీ, ఎవరైనా సరే మీరు రోజు ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం ఈ త్రిసంధ్య సమయంలో వెలిగించండి. విశేషమైన ఫలితాన్ని పొందుతారు. ఎంత పెద్ద వాస్తు దోషమైనా పోతుంది. పోకపోతే అని అడిగేవారు కూడా ఉంటారు. పోకపోతే కాదు, 30 రోజుల నుండి 60 రోజుల మధ్యలో మీరు కంపల్సరిగా ఈ రిజల్ట్ చూస్తారు. అంత అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇది శాస్త్రంలో ఉన్న విషయం. అలాగే ఇంకొకటి ఏంటంటే, చాలామంది అడిగారు, గురువుగారు మరి వాస్తుకు సంబంధించిన చాలా పరిహారాల్లో కొన్ని పదార్థాలు చెప్పారు కదా, మరి కర్పూరం వెలిగించలేము గురువుగారు, మాకు వల్ల కాదు, డైలీ మేము చేయలేం, అప్పుడు ఏం చేయాలి? ఇంట్లో నేను చాలా వీడియోలు చెప్పాను, ఇంద్రజాల్ నా వెనకాల చూసారా, ఇలాంటిది, ఇది పెద్దది కానీ చిన్నవి కూడా ఉంటాయి. ఏదైనా మీ ఓపిక బట్టి ఇంద్రజాల్ పెట్టుకోండి. ఎటువంటి వాస్తు దోషం ఉన్నా సరే, ఇది తాంత్రిక మొక్క అంటారు. వశీకరణానికి, జనాకర్షణకి, ధనాకర్షణకి, వ్యాపారాభివృద్ధికి, తంత్రమంత్ర ప్రయోగానికి రక్షణ కోసం, భూత ప్రేత పిశాచ బాధల రక్షణ కోసం ఈ మొక్కను వాడవచ్చు. ఇది ప్రత్యక్షంగా మనం ఉపయోగించి ఫలితాన్ని పొందవచ్చు. మనం ఏమీ చేయలేని పక్షంలో ఆ మొక్కను కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఖరీదైన మొక్కలు కాబట్టి రేటు ఉంటాయి. ఇది ఖరీదు తక్కువ కొంచెం, అంటే వాటితో పోల్చుకుంటే ఇది ఇప్పుడు ఇంత మొక్క కావాలనుకోండి, వెనకాల ఉన్న మొక్క కావాలనుకోండి, ఇంత పెద్ద మొక్క మోర్ దెన్ 1 lakh rupees ఉంటుంది. అంటే పెద్ద మొక్క అనమాట, 3.5 ఫీట్ అలా ఉంటుంది. ఇలాంటివి దొరకవు, చాలా కష్టం.
ఈ పెద్ద పెద్ద వారు తీసుకుంటూ ఉంటారు. ఇది మాత్రం కర్పూరం అనేది మాత్రం ఎవరైనా వెలిగించవచ్చు, అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అలాగే చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, గురువుగారు మీతో మాట్లాడాలంటే అపాయింట్మెంట్ కంపల్సరీ? కంపల్సరీ. ఎందుకంటే ప్రతిరోజు మినిమం 50 నుండి 60 కాల్స్ ఉంటాయి, ఒక్కొక్క రోజు తక్కువ ఉంటాయి. దానివల్ల నేను ఫ్రీగా మాట్లాడే టైం లేదు, నేను ఉపాయాలు చెప్పడానికి వీడియోలు చేయడానికి సమయం సరిపోవడం లేదు. సో దానివల్ల కూడా మీ అందరూ చెప్తున్నారు, ఎవరైనా సరే తప్పనిసరి పరిస్థితి నాతో మాట్లాడాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంది. అలాగే మన వీడియో డిస్క్రిప్షన్లోనే మనకి వాట్సాప్, ఫేస్బుక్ లింక్స్ కూడా ఉన్నాయి, అంటే గ్రూప్స్ లింక్స్ కూడా ఉన్నాయి, దాంట్లో కూడా జాయిన్ కావచ్చు. అలాగే ముఖ్యంగా వేరే ఛానల్ లింక్స్ కూడా పెట్టాను, పాత వీడియోలన్నీ కూడా వాటిలో కూడా షేర్ చేస్తూ ఉంటారు టీం. నేను మీకు కొత్త వీడియోలు చేసినప్పుడు షార్ట్ వీడియోలు కావచ్చు, ఏదైనా కానీ ఓపెన్గా చెప్తాను. మీకు రాబోయే రోజుల్లో అంటే జూన్ 23 నుండి జూలై 15 వరకు ప్రపంచవ్యాప్తంగా అంటే మనకి విపరీతమైన నెగిటివ్ ప్రభావాలు ఉంటాయి. గురుడు శుక్రుడు ఇద్దరు బాగోలేదు కాబట్టి చేసే వృత్తి వ్యాపారాలు ఇబ్బంది ఉంటుంది. కర్పూరం అనేది శుక్రుడు సంబంధించింది. మన ఈశ్వర భావం అంటే ఈశ్వరుడు అనేది ఈశాన్య దిశలో వస్తుంటాడు కాబట్టి ఇది చేస్తూ ఉన్న ఖచ్చితమైన ఫలితం పొంది తీరుతారు. అలాగే మరి నెలసరి ఉన్నప్పుడు చేయవచ్చా గురువు గారు? ఏ సమయంలో అయినా సరే వెలిగించవచ్చు. ఆ నెలసరి ఉన్నవారు కాదు, కుటుంబ సభ్యులు ఎవరైనా చేయవచ్చు. కొద్దిగా ఎంత మొక్క, చిన్న మొక్కనైనా వెలిగించండి. ఖచ్చితంగా ప్రయత్నం చేసి ఎలాంటి ఫలితాన్ని పొందారో నెల రోజుల తర్వాత అయినా సరే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి. కొత్తగా చూసే మిత్రులు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.